అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆలంబన. రచించిన వారు డాక్టర్ talluri laxmi గారు. హాల్లో ఫోన్ మోగుతుంటే వెళ్ళి తీసింది అనుపమ. వంశీ ఫోన్ చేస్తున్నాడు. అటు నుంచి, అమ్మా రేపటితో మా ఇంటర్న్షిప్ అయిపోతుంది, రేపు రాత్రికల్లా నేను మనోజ్ఞ ఇంటికొచ్చేస్తాం అనగానే అనుపమ మొహం ఆనందంతో మతాబులా వెలిగిపోయింది. వంశీ ఎంత మంచి కబురు చెప్పాడు. ఈ రోజు కోసం ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తోంది. అదే చెప్పింది వంశీతో. అవునా వంశీ, నిజమా? చాలా సంతోషంగా ఉంది. అంకుల్కి కూడా ఫోన్ చేసి చెప్పండి, సంతోషపడతారు అంది. అమ్మా, మనోజ్ఞ ఎప్పుడో చెప్పేసిందమ్మా, నేనే పనిలో పడి కొంచెం ఆలస్యం చేశాను. సరే మరి ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు వంశీ. అనుపమకి కుదురుగా ఉండటం సాధ్యం కాలేదు. ఏ పని చేస్తున్నా వంశీనే గుర్తుకు రాసాగాడు. కాలం ఎంత వేగంగా పరిగెడుతుంది. నిన్నగాక మొన్ననేగా వంశీని మెడికల్ కాలేజీలో చేర్పించింది. అప్పుడే ఐదున్నర సంవత్సరాలు అలా గడిచిపోయాయా? అనుపమ మనసులో గతించిన కాలం సినిమా రీల్లా గిర్రున తిరగసాగింది. అనుపమ ఎన్నటికీ మర్చిపోలేని రోజు వంశీకి మెడిసిన్లో సీట్ వచ్చిన రోజు. సిటీకి అరవై కిలోమీటర్ల దూరంలో ఒక చిన్నపాటి టౌన్లో కట్టిన మెడికల్ కాలేజ్లో వంశీకి సీటు వచ్చిందని తెలిసిన రోజు అనుపమ పడిన సంతోషం అంతా ఇంతా కాదు. వంశీ నాన్నగారు పోయాక ఆయన వంశీ గురించి కన్న కలలను సాకారం చేయడానికి నాలుగేళ్లుగా తాను వంశీ పడిన కష్టాలకు ప్రతిఫలం దక్కినందుకు ఎంతగానో మురిసిపోయింది. ఆ రోజే వంశీని కాలేజీలో చేర్చాల్సిన రోజు. ఇద్దరూ వంశీకి కావాల్సిన సామానంతా రెండు బ్యాగుల్లో సర్దుకొని పొద్దుటే ఆర్టీసీ బస్సులో బయలుదేరి పది గంటల కల్లా ఆ చిన్న టౌన్ చేరుకున్నారు. బస్టాండ్ నుంచి మెడికల్ కాలేజీకి ఆరేడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్టాండ్లో ఆటో చూసుకొని కాలేజీకి బయలుదేరారు. సగం దూరం వెళ్ళేసరికి టైర్ పంచర్ అయ్యి ఆటో ఆగిపోయింది. స్టెప్నీ కూడా లేకపోవడంతో ఆటో డ్రైవర్ టైర్కి పంచర్ వేయించుకొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. వేరే ఆటో వస్తే దానిలో వెళ్ళిపోమ్మని చెప్పి. అనుపమ, వంశీ మరో ఆటో ఏదైనా వస్తుందేమోనని రోడ్డు పైన ఎండలో నిలబడ్డారు. ఎంతసేపటికి ఒక్క ఆటో అయినా వస్తేనా? ఇక రాకపోవడంతో ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా వారి పక్క నుంచే ఒక మెరూన్ రంగు కారు కొంచెం ముందుకెళ్ళి ఆగింది. మళ్ళీ రివర్స్ చేసుకుని వచ్చి వారి పక్కనే ఆగింది. అందులో నుంచి ఒక అమ్మాయి దిగి, లిఫ్ట్ కావాలా ఆంటీ అని అడిగింది. అనుపమ తలూపడంతో అయితే ఎక్కండి అని అనుపమని వంశీని కారులో ఎక్కించుకుంది. వాళ్ళిద్దరూ కారెక్కగానే, నా పేరు మనోజ్ఞ, డ్రైవ్ చేస్తుంది మా నాన్నగారు మనోహర్. నన్ను మెడికల్ కాలేజ్లో చేర్చడానికి తీసుకెళ్తున్నారు. మీరు కూడా మెడికల్ కాలేజ్కేనా అడిగింది. అవునని చెప్పి అనుపమ వంశీ తమని తాము పరిచయం చేసుకున్నారు. మెడికల్ కాలేజీ చేరగానే ప్రవేశానికి అవసరమైన తతంగమంతా పూర్తి చేసుకొని కాలేజ్కి దగ్గరలోనే ఉన్న హాస్టళ్లలో కూడా అడ్మిషన్ పనులు పూర్తి చేసుకున్నారు. బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ పక్క పక్కనే ఉన్నాయి. వంశీ, మనోజ్ఞ తమకి కేటాయించిన గదుల్లో సామాన్లు సర్దుకొని బయటకొచ్చారు. అప్పటికే లంచ్ టైం కావడంతో నలుగురూ కలిసి కాలేజ్ క్యాంటీన్లో భోజనం చేశారు. భోజనం చేస్తుండగా మనోజ్ఞ అడిగింది, మీరుండేది కూడా సిటీలోనేనా ఆంటీ? అవునమ్మా, శ్రీనగర్ కాలనీలో ఉంటాం జవాబిచ్చింది అనుపమ. అంటే మీరుండేది మాకు దగ్గరలోనే అన్నమాట. మేముండేది జూబ్లీ హిల్స్లో. అయితే నాన్న వెళ్ళేటప్పుడు ఆంటీని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళండి వాళ్ళ నాన్నతో అంది మనోజ్ఞ. అయ్యో, మీకంత కష్టమెందుకమ్మా, నన్ను బస్టాండ్ దగ్గర దించేస్తే బస్సులో వెళ్ళిపోతాను అంది అనుపమ. అంతవరకు వాళ్ళ మాటల్లో ఎక్కువగా కల్పించుకొని మనోహర్, ఇందులో కష్టమేముందండి, నేనెటూ సిటీకేగా వెళ్ళేది, మీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు అన్నాడు. మనోజ్ఞ మరింత బలవంతం చేయడంతో ఒప్పుకోక తప్పలేదు అనుపమకి. పిల్లలిద్దరినీ హాస్టల్లో వదిలేసి వస్తుండగా మనోహర్ అన్నాడు వంశీతో, వంశీ, మనోజ్ఞ నన్ను వదిలి ఎప్పుడూ ఒంటరిగా ఉండలేదు. ఇక్కడ నువ్వే తనకు ఆసరాగా ఉండాలి. వంశీ ఆయనకు భరోసా ఇచ్చాడు. మీరేమి దిగులు పడకండి అంకుల్, మనోజ్ఞకి ఏ అవసరం వచ్చినా నేను చూసుకుంటానుగా అన్నాడు. మనోహర్ కార్ స్టార్ట్ చేస్తుండగా దిగులు స్వరంతో అంది అనుపమ, వంశీ జాగ్రత్త, టైంకి భోజనం చేస్తూ ఉండు. నేను వార్డెన్ గారితో మాట్లాడాను. హాస్టల్ జీవితం అలవాటయ్యేదాకా ప్రతి శనివారం సాయంత్రం ఇంటికి పంపడానికి పర్మిషన్ ఇచ్చారు. శనివారం కాలేజీ అయిపోగానే ఇంటికొచ్చేయి, తిరిగి ఆదివారం సాయంత్రం వెళ్ళొచ్చు చెప్పి సిటీకి తిరిగి వస్తుండగా అనుపమతో అన్నాడు మనోహర్, మీరు వంశీ గురించి దిగులు పడకండి. నేను ఎలాగూ ప్రతి శనివారం మనోజ్ఞను తీసుకురావడానికి కాలేజీకి వెళ్తాను. తనతో పాటు వంశీని కూడా తీసుకొచ్చి తిరిగి సోమవారం పొద్దుటే కాలేజీలో దింపేస్తాను. చాలా thanks అండి. మీకు ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియట్లేదు. గుండెల్లో నుండి కొండంత భారాన్ని తీసేసినట్టుగా ఉంది మనస్ఫూర్తిగా అంది అనుపమ. కొద్దిసేపు అయ్యాక తిరిగి మనోహరే అన్నాడు, వంశీ నాన్నగారు ఊళ్ళో లేరా? కాలేజీకి రాలేదు? ఒకసారి గాఢంగా ఊపిరి పీల్చుకొని బదులిచ్చింది అనుపమ. ఆయన లేరు, నాలుగేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు.
సారీ, మీ వ్యక్తిగత విషయాలు అడిగినందుకు క్షమించండి ఎంతో బాధపడుతూ అన్నాడు మనోహర్. విషయం మార్చి అనుపమను మళ్ళీ మామూలు మనిషిని చేయడానికి తిరిగి తనే అడిగాడు. మీరేమైనా ఉద్యోగం చేస్తుంటారా? అవునండి, ఒక ప్రైవేట్ ఉమెన్స్ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా చేస్తున్నాను. తరువాత మనోహర్ తన గురించి చెప్పుకొచ్చాడు. అతను ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మనోజ్ఞ ఒక్కతే సంతానం. మనోజ్ఞ చిన్నప్పుడే భార్య మరో ప్రసవంలో కన్నుమూసింది. అప్పటినుంచి అతనే మనోజ్ఞకు సర్వస్వమై పెంచుకొస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే మనిద్దరి జీవితాలు ఒకే బాటలో పయనిస్తున్నట్టున్నాయి. వాతావరణం తేలిక చేస్తూ నవ్వాడతను. వారలా మాట్లాడుకుంటుండగానే సిటీకి చేరుకున్నారు. అనుపమను వాళ్ళింటి దగ్గర దింపేసి వెళ్ళిపోయాడు మనోహర్. ఆ విధంగా పరిచయమైన ఆ రెండు కుటుంబాల మధ్య అనుబంధం ఈ ఐదున్నరేళ్లలో దినదిన ప్రవర్ధమానమవుతూ వారి మధ్య ఎంతో సామీప్యత తెచ్చింది. తరచుగా ఒకరింటికి ఒకరు భోజనాలకి రావడం, ఏ శుభకార్యమైనా అందరూ కలిసి చేసుకోవడం, ఒకరి కష్టసుఖాలలో మరొకరు పాలు పంచుకోవడం, ఇలా ఇలా చాలా దగ్గరయ్యారు. సెలవుల్లో ఇంటికొచ్చినప్పుడు మనోజ్ఞ వాళ్ళింట్లో కొన్ని రోజులు గడపడం దాదాపు పరిపాటైపోయింది. వంశీ మనోజ్ఞ మెడిసిన్ మూడో సంవత్సరం పూర్తయి సెలవులకి ఇంటికొచ్చినప్పుడు మనోజ్ఞ ఇంట్లో కూర్చుని కూర్చుని విసుగు పుడుతుందంటే మనోహర్ మనోజ్ఞను ఊటీకి తీసుకెళ్లడానికి ప్లాన్ చేశాడు. అయితే మనోజ్ఞ పట్టుపట్టి తమతో పాటు వంశీ అనుపమ కూడా వచ్చేటట్టు చేసింది. అప్పటినుంచి సెలవుల్లో ఏ ప్రదేశానికి వెళ్ళినా నలుగురు కలిసే వెళ్ళసాగారు. వంశీ మనోజ్ఞ కూడా ఈ ఐదున్నర ఏళ్లల్లో ఎన్నడూ చదువుపై అశ్రద్ధ చూపలేదు. ఇద్దరూ ఎంతో కష్టపడి చదివి మెడిసిన్ మంచి మార్కులతో పాస్ అయ్యారు. గత సంవత్సరంగా చదువుకున్న కాలేజీ అనుబంధ హాస్పిటల్లోనే హౌస్ సర్జన్లుగా పనిచేస్తున్నారు. అది రేపటికల్లా పూర్తవుతుంది. ఇక పూర్తి స్థాయి డాక్టర్లుగా పనిచేయొచ్చు. ఆహ్లాదకరమైన గతంలో నుంచి బయటకొచ్చిన అనుపమ మనసు దూది పింజలా గాలిలో తేలిపోసాగింది. ఇక వంశీని ఒక ఇంటివాడిని చేసేస్తే తన మరో బాధ్యత కూడా పూర్తవుతుంది. వంశీ పెళ్ళనుకునేసరికి అనుపమ మనసులో మనోజ్ఞ సుందర రూపం మెదిలింది. ఇద్దరూ ఈడు జోడుగా ఉంటారు. ఒకరంటే ఒకరు ఎంతో సఖ్యతతో చాలా చనువుగా ఉంటారు. మనోజ్ఞ ఎంతో మంచమ్మాయి. చాలా చలాకీగా ఉన్నా ఎంతో మృదు స్వభావురాలు. ఆ అమ్మాయి చెంగు చెంగున ఇంట్లో తిరుగుతుంటే ఇంటికే కలొచ్చినట్టుండేది. వంశీకి మనోజ్ఞ తోడైతే వాళ్ళిద్దరి జీవితాలు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోతాయి. వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనే భావంతో అనుపమ నిర్వచించలేని ఒక తీయటి అనుభూతికి గురైంది.
ఈ విషయంలో ముందుగా మనోహర్ గారి అభిప్రాయం కూడా తెలుసుకుంటే ఆ తరువాత వంశీ మనోజ్ఞల ముందు ప్రస్తావించవచ్చు. ఈరోజే మనోహర్ గారితో మాట్లాడాలి అనుకుంది అనుపమ. అనుకున్నట్టుగానే అనుపమ ఆ రాత్రే ఫోన్ చేసి మనోహర్కి తన మనసులో మాట చెప్పి అతని అభిప్రాయం కూడా అడిగింది. మనోహర్ కూడా వంశీ మనోజ్ఞలు ఒకటైతే తనకంటే ఎక్కువగా ఆనందించేవారు ఎవ్వరూ ఉండరని చెప్పడంతో మనసు ఎంతో కుదుటపడి ఆ రాత్రి సంతృప్తిగా నిద్రపోయింది అనుపమ. హౌస్ సర్జెన్సీ కూడా అయిపోయింది. ఇక ముందు ఏం చేద్దామనుకుంటున్నావు వంశీ? కాఫీ సిప్ చేస్తూ వంశీని అడిగాడు మనోహర్. వంశీ మనోజ్ఞలు చదువులు ముగించుకొని ఇళ్ళకి వచ్చి దాదాపు వారం రోజులవుతుంది. ఆ రోజు మనోహర్ మనోజ్ఞలను డిన్నర్కి పిలిచింది అనుపమ. మర్నాడు ఆదివారం కావడంతో డిన్నర్ ఎటువంటి తొందర లేకుండా తీరికగా చేయవచ్చని. భోజనాలు పూర్తయ్యాక నలుగురు డ్రాయింగ్ రూంలో కూర్చొని మాటలు మొదలెట్టారు. మనోహర్కి డిన్నర్ అయ్యాక కాఫీ తాగడం అలవాటు. అందుకే అతనికి ప్రత్యేకంగా కాఫీ చేసి ఇచ్చింది అనుపమ. తన పిల్లలతో పాటు ఐస్ క్రీమ్ స్కూప్ తింటూ, ఆ అంకుల్, ఎండి చేద్దామనుకుంటున్నాను. మరో మూడు నెలల్లో నీట్ పరీక్షలు వస్తున్నాయి. నేను మనోజ్ఞ ఎప్పుడో ప్రిపరేషన్ మొదలుపెట్టాం. ఇద్దరం ఎయిమ్స్లో సీట్ కోసం ప్రయత్నిద్దామనుకుంటున్నాం అన్నాడు. వంశీ మాటలకు చివుక్కున తలెత్తి చూసింది అనుపమ. అతని మాటలతో ఏకీభవిస్తున్నట్టు మనోజ్ఞ కూడా తల తిప్పుతోంది. స్పెషలైజేషన్ ఏం చేద్దామనుకుంటున్నారు? యథాలాపంగా అడిగాడు మనోహర్. నాకైతే ఇంటర్నల్ మెడిసిన్ చదవాలనుంది. మనోజ్ఞ గైనకాలజీ చేస్తానంటుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు వంశీ. ఈ కాలంలో మెడిసిన్ చదువుకి ఒక పరిధంటూ పెట్టుకోలేం. డిఎం డిగ్రీ కూడా సర్వసాధారణమైపోయింది. ఎంత చదివినా సరే నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉందనిపిస్తుంది. వాళ్ళ మాటలు వింటూ మనోహర్ కేసి అర్థింపుగా చూసింది అనుపమ. ఆమె మనోగతం అవగతం చేసుకున్నట్టు తన మాటలకు వంశీ స్పందించకముందే తిరిగి అన్నాడు మనోహర్. అయితే మాలాంటి తల్లిదండ్రులు సంతోషపడేది, సంపూర్ణంగా తృప్తి చెందేది పిల్లల చదువులు ముగిశాక ఉద్యోగాలు సంపాదించుకొని పెళ్ళిళ్ళు చేసుకొని ఒక ఇంటి వారిగా స్థిరపడినప్పుడు. ఆ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే అంత ఆనందిస్తారు. అందరిలాగే మీ అమ్మగారు, ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా మీ ఇద్దరి విషయంలోనూ త్వరలో ఇదే జరగాలని ఆశిస్తున్నాం అన్నాడు. వాట్? మా పెళ్ళా? ఆశ్చర్యంగా చూశాడు వంశీ. అవును, మీ పెళ్ళే వంశీ, మధ్యలో కలగచేసుకుంటూ అంది అనుపమ. మనోహర్ గారు నేను అనుకుంటున్నదేమిటంటే మనోజ్ఞకి నీకు అభ్యంతరం లేకపోతే మీ ఇద్దరికీ త్వరలో పెళ్లి చేయాలని. ఆ తరువాత పై చదువులు చదువుకోవాలా ఉద్యోగాలు చేయాలా అనేది మీ ఇద్దరూ కలిసి నిర్ణయించుకోవచ్చు.
ముఖాన విస్మయం ప్రస్ఫుటంగా కనిపిస్తుంటే వంశీ మనోజ్ఞ వైపు చూశాడు. ఆ అమ్మాయి ముఖంలోనూ అదే రకమైన భావోద్వేగం కనిపిస్తుంది. కొద్దిసేపు ఇద్దరూ కళ్ళతో మాట్లాడుకున్నాక మనోజ్ఞ అంది, వంశీ, కాగల కార్యం గంధర్వులే తీరుస్తారంట, ఇక ఆలస్యం ఎందుకు, చెప్పేసేయ్ అంది. మనోజ్ఞ మరోసారి హెచ్చరించాక ఒకసారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకొని గొంతు విప్పాడు వంశీ. అమ్మా, మీ మనసుల్లో ఈ విధమైన ఆలోచన ఉందని నేను మనోజ్ఞ అస్సలు ఊహించలేదు. లేకుంటే ఎప్పుడో మీకు విషదపరిచేవాళ్ళం. మా మనసుల్లో అటువంటి ఆలోచనే లేదు. మా ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఎంతో అభిమానం, ఆప్యాయత, గౌరవం ఉన్నాయి. కానీ అవి మీరనుకుంటున్నట్టు పెళ్లికి దారితీసే ప్రేమో ఇష్టమో కాదు. మేం పరస్పరము ఒకరి మంచి మరొకరు కోరుకునే మంచి స్నేహితులం మాత్రమే. మా ఇద్దరి మనోగతాలు, ఆలోచనలు ఎప్పుడూ ఒకే పంధాలో ఉంటాయి అన్నాడు వంశీ. ఈసారి తెల్లబోవడం అనుపమ మనోహర్ల పనైంది. వారి ముఖాల్లో కదలాడుతున్న ఆశాభంగాన్ని గమనిస్తూ తీరిగ్గా కొనసాగించాడు వంశీ. అమ్మా, నిజానికి మనోజ్ఞ నేను కలిసి మీ ఇద్దరితో ఒక విషయాన్ని గురించి ఎప్పటినుంచో మాట్లాడదాం అనుకుంటున్నాం. సందర్భం కుదరక, ధైర్యం చేయలేక ఇంతవరకు ప్రస్తావించలేదు. మా ఇద్దరితోనా? ఏ విషయం గురించి? ప్రశ్నార్థకంగా చూసింది అనుపమ. విషయాన్ని ఎలా చెప్పాలో మనసులో మదించుకుంటున్నట్టు ఉన్నాడు వంశీ. కొంచెం సమయం తీసుకుని తిరిగి సాగించాడు. మనోజ్ఞ నేను ఈ విషయం గురించి దాదాపు రెండేళ్ల నుంచి చర్చించుకుంటున్నాం. అన్ని కోణాల్లో నుంచి ఆలోచించాం. మా ఇద్దరికీ ఎంతో బాగా మనసుకి హత్తుకునేలా నచ్చింది. ఇలాగే కనుక జరిగితే ఎంత బాగుంటుందోనని ఎన్నోసార్లు అనుకున్నాం. అయితే ఈ విషయం చెబితే మీ ప్రతిస్పందన ఎలా ఉంటుందో అని జంకుతో ఇంతకాలం చెప్పలేదు. ఇప్పుడు మెడిసిన్ పూర్తి చేసుకొని మేమిద్దరం జీవితంలోని మరో దశలోకి అడుగు పెడుతున్నాము. ఈ విషయం మీద మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మన జీవితాల మీద దాని ప్రభావం ఎక్కువగా ఉండదని ఈ అంశాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే. అయితే సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే మటుకు మేమెంతో సంతోషిస్తాం. ఓరేయ్, ఇంకా సాగదీయకుండా అసలు విషయం ఏంటో చెప్పరా, ఈ ఉత్కంఠ భరించలేకపోతున్నాను. కొద్దిగా అసహనంతో కూడిన కంఠంతో అంది అనుపమ. ఆంటీ, నేను చెప్తాను ఆంటీ, ముందుకొచ్చింది మనోజ్ఞ. వంశీ నేను ఎంతగానో కోరుకునేది, అభిలషించేది ఏంటంటే మీరు నాన్నగారు పెళ్లి చేసుకొని దంపతులవడం, మీ జీవితాలను నందనవనాలుగా చేసుకొని హాయిగా జీవించటం. ఏంటి? మనోజ్ఞ చెప్పడం పూర్తి కాకముందే ఏకకంఠంతో అరిచారు అనుపమ మనోహర్లు. అప్పటికే అనుపమ ముఖం రంగులు మారడం ప్రారంభించింది. ఒక విధమైన చెప్పలేని సిగ్గుతో, లజ్జతో, అభిమానంతో.
అవునంకుల్, మీరు విన్నది నిజమే. మేమిద్దరం మనసారా కోరుకునేది మీరిద్దరూ ఒక్కటై ఆనందంగా ఒకరికొకరు తోడై నీడై జీవించాలని అన్నాడు వంశీ. మనోహరికి ఏం మాట్లాడాలో పాలుపోలేదు. ఎంతో ప్రయత్నం మీద అన్నాడు. ఆ అది కాదు వంశీ, ఈ వయసులో మాకు పెళ్ళేంటి? అదేంటంకుల్ అలా అంటారు? ఇప్పుడు మీ వయసు ఎంతని? అమ్మకి నలభై ఆరు దాటలేదు, మీకు యాభై దాటలేదు. కనీసం ముప్పై ఏళ్ల జీవితం ఉంది మీ ముందర. ఇలా ఒంటరిగా ఎంతకాలం గడుపుతారు? ఇప్పటి వరకు మనోజ్ఞ నేనే మీ లోకమై ఉన్నాం. మున్ముందు మనోజ్ఞ నేను మీకు పూర్తిగా తోడుండటానికి వీలవుతుందో లేదో చెప్పలేం. మా వృత్తి జీవితాలతో, సంసార జంజాటాలతో మీతో ఎంతసేపు గడపగలుగుతామో మాకే తెలీదు. అందుకే మీకంటూ ఒక ప్రత్యేకమైన జీవితం, ఒక జీవన సహచరి, సహచరుడు ఉండాలి. అమ్మకి మీరు, మీకు అమ్మ గత ఆరేళ్లుగా బాగా తెలుసు. ఒకరంటే ఒకరికి గౌరవం, అభిమానం ఉన్నాయి. ఇద్దరి అభిరుచులు కూడా బాగా కలుస్తాయి. నాకు తెలిసి మీరు కలిసి జీవించడానికి ఒప్పుకుంటే మీ జీవితాలు ఎంతో ఆనందంగా హాయిగా సాగిపోతాయి. ఒకరికొకరు జీవితాంతం ఆలంబనగా నిలుస్తారు. దయచేసి ఒప్పుకోండి అంకుల్, అర్థింపుగా అన్నాడు వంశీ. మీకు పెళ్లి చేయాల్సిన వయసులో మాకు పెళ్ళేంట్రా, మీ పిచ్చి కాకపోతేను. ఎంతో లోతైన బావిలో నుంచి వస్తున్నట్టు బలహీనంగా వినపడింది అనుపమ గొంతు. మనోజ్ఞ అనుపమ పక్కకి చేరి ఆమె చేతుల్ని తన చేతుల్లోకి ఆప్యాయంగా తీసుకుంటూ అంది. ఆంటీ, అమ్మ ప్రేమంటే తెలియకుండా పెరిగిన దాన్ని. మీరు కలిశాకే అమ్మ ప్రేమలోని మాధుర్యం ఎలా ఉంటుందో తెలిసింది. మీరు నాన్నగారు కలిసుంటే రేపు నేను పెళ్లి చేసుకున్నాక కూడా నాకంటూ ఒక పుట్టిల్లు, ఒక అమ్మ నాన్న ఉంటారు. మీ దగ్గర నేను అమ్మ ప్రేమని సంపూర్ణంగా జీవితాంతం పొందగలుగుతాను. నా కోసం నాన్న, వంశీ కోసం మీరు మీ సరదాలన్నీ చంపుకొని ఎంత త్యాగం చేశారో మా ఇద్దరికీ బాగా తెలుసు. ఇక మీదైనా మీకోసం మీరిద్దరూ జీవించాలన్నది మా ఇద్దరి ఆకాంక్ష. దయచేసి కాదనకండి ఆంటీ. మీ సంగతి అటుంచు, ఈ సమాజం నవ్విపోదు. పెళ్ళిడుకొచ్చిన పిల్లల్ని పెట్టుకుని తగుదనమ్మా అని సిగ్గు లేకుండా పెళ్లి చేసుకున్నారని చివరి ప్రయత్నంగా సమాజం ప్రసక్తి తెచ్చింది అనుపమ. నాకు మనోజ్ఞకు లేని అభ్యంతరం ఈ సమాజానికి ఎందుకమ్మా? ఉంటే మాకుండాలి. మేమే పెళ్లి చేసుకోమని మిమ్మల్ని ప్రోద్బలం చేస్తుంటే అభ్యంతరం చెప్పడానికి వాళ్ళెవరమ్మా? ఈరోజు మిమ్మల్ని ఎవరైనా విమర్శించినా మనం ఎవ్వరం పట్టించుకోవలసిన అవసరం లేదు. కొద్ది రోజుల్లో వాళ్లే మర్చిపోతారు. మనోజ్ఞ నేను మరో నాలుగైదేళ్లు మా చదువులపైనే దృష్టి పెట్టాలనుకుంటున్నాం.
సాధ్యమైనంత ఎక్కువ చదివి విద్యలో వృత్తిలో పూర్తి నైపుణ్యం సాధించిన తర్వాతే సరైన జోడును చూసుకుని జీవితంలో స్థిరపడదలుచుకున్నాం. ఈలోగా మా ఇద్దరికీ కావాల్సింది మీ ఇద్దరి సంతోషం, ఆనందం. మా కోరికను కాదనకుండా ఒప్పుకోండమ్మా మరోసారి అనుపమను అర్థించాడు వంశీ. అదే సమయంలో మనోహర్ని కూడా ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది మనోజ్ఞ. ఏం మాట్లాడాలో తెలియక యాదృచ్ఛికంగా మనోహర్ వైపు చూసింది అనుపమ ఏం చేద్దామన్నట్టు. అతని కళ్ళల్లో లీలగా కనపడుతున్న అంగీకార భావం చూసి అప్రయత్నంగా వంశీ మాటలకు తలూపింది తన ఒప్పుదలను సూచిస్తూ. ఆమె తలూపగానే గట్టిగా అరిచాడు వంశీ, మనో, అమ్మ ఒప్పేసుకుంది అని. అతని కేక వినగానే మనోజ్ఞ ఒక్క ఉదుటున అనుపమ పక్కకి చేరి thank you aunty, thank you అంటూ అనుపమను పట్టుకొని కుదిపేసింది. గట్టిగా కావలించుకుంది. అనుపమ ఎర్రబారిన ముఖంలో సిగ్గుల మొలకే అయింది. మనో, అంకుల్ ఇంకా ఏమీ చెప్పలేదు, సందేహం వెలిబుచ్చాడు వంశీ. నాన్న అంగీకారమా? అమ్మ సరే అన్నాక ఆయన ఒప్పుదల ఎవరికి కావాలి? అయినా నా మాట కాదనే ధైర్యం ఉందా ఆయనకి? తల ఎగరేస్తూ అంది మనోజ్ఞ. ఆమె మాటలకు ఒక చిన్న మందహాసం చేశాడు మనోహర్. వాళ్ళ నవ్వులతో ఆ ఇల్లు ఒక స్వర్గసీమే అయింది. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.